హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను సేమ్యా ఉప్మా మరియు papulapodi చేస్తున్నాను. Papulapodi అయిపోయిందండి, ఇంతకుముందు చేసి పెట్టుకునింది. ఈరోజు చేయబోతున్నాను. ఎలాగ చేస్తున్నానని మీకు రెండు చూపించబోతున్నాను. ఆల్రెడీ శనగకాయ పప్పులు వేపుకున్నానండి, వేపు పెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరి, పప్పులు, పొట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు కూడా అండి, అన్నీ వేసి ఆయిల్ వేసి వేపుకుంటాను. ఇంతకుముందు ఆల్రెడీ మీకు ఛానల్లో పెట్టానండి. ఇప్పుడు ఎలాగ చేస్తున్నానని ఎవరన్నా ఇంతకుముందు మిస్ అయిన వాళ్ళకి చూపిస్తున్నాను. ఇవి వేపేసి చల్లయ్యేలోపు సేమ్యా ఉప్మా చేసుకుందాము. తర్వాత మిక్సీకి వేసుకుందామండి. వేపుకుందాము కొంచెము. పొట్టిమిరపకాయలు అన్నీ ఏగిపోయినాయండి. ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవన్నీ చల్లనిద్దామండి. పొట్టిమిరపకాయలు, కొబ్బరి, తెల్లగడ్డ, పప్పులు, ఇక్కడ సాల్ట్ అండి, ఉప్పు కూడా ఉంది. ఇప్పుడు సేమే అది చల్లారేలోపు సేమే చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా వేసుకున్నాను ఆయిల్. ఈ గ్లాస్తో సేమియా తీసుకున్నాను. దీంతో మనకు పొడి పొడిగా సేమియా రావాలంటే ఒకటికి 2, 2.5 అట్లా వేయకూడదండి. 1.5 గ్లాస్ నీళ్లు చాలు. 1.5 గ్లాస్ వేస్తే నీళ్ళు ఈ ఒక్క గ్లాస్ సేమియాలకి బాగా పొడి పొడిగా అవుతుందండి. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. అందరూ చాలామంది సేమియా చేస్తే మెత్తగా అవుతుంది అంటారు. ఈ విధంగా చేస్తే మెత్తగా కాదు. ఇప్పుడు తిరువాత వేసుకుందాము సేమియాకి. ఆవాలు, జీలకర్ర, శనగబ్యాళ్ళు, చూడండి, ఎర్రగడ్డ, పొట్టుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు పొడువుగా కోసుకున్నాను, కరివేపాకు ఇవి వేసుకుందాము. ఎర్రగడ్డలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు మూడు వేసుకుందామండి. మూడు వేసుకొని ఎర్రగడ్డలు మగ్గే వరకు వేపుకుందాం. మగ్గిన తర్వాత నీళ్ళు వేసుకుందాం. ఎసురు కాగేలోపు papulapodi ready చేసుకుందామండి. మీ ఇంట్లో ఏం టిఫిన్ ఈరోజు కామెంట్ రూపంలో తెలియజేయండి. మా ఇంట్లో అయితే సేమియా ఉప్మా, papulapodi అండి. వర్షాలు ఎక్కువగా పడుతున్నాయండి. తుఫాన్ ఉంది తిరుమలలో అయితే, పూర్తి తుఫాన్ ఉంది. తిరుమలలో ఉండిన దానికే మాకి ఇక్కడ రాయలసీమలో ఎక్కువ పడుతున్నాయండి. మా కడప జిల్లాలో 3 డేస్ నుంచి ఫుల్ పడుతున్నాయి. ఇంకా ఈరోజు కొంచెం తెరిపించింది. రేపైతే ఇంకా ఉందంటండి, రేపటి వరకు చూడాలి. 29th వరకు అన్నారు, చూద్దాము ఎన్ని రోజులు ఉంటుందో. మీకు కూడా వర్షాలు పడుతున్నాయా హైదరాబాద్ సైడు? ఇంకా వేరే ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి కూడా వర్షాలు పడుతున్నాయా చెప్పండి. ఆనియన్ మగ్గాలండి. ఆనియన్ మగ్గిన తర్వాత నీళ్ళు వేసుకుందాం. 1.5 గ్లాస్. సేమియా అయితే రెడీ అయిందండి. Papulapodi కూడా రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసుకుందాము. ఈరోజైతే మా టిఫిన్ సేమ్యా ఉప్మా, పక్కన papulapodi. సేమ్యా ఉప్మా రెడీ, papulapodi ready అయిందండి. ఇది 1 మంత్ వరకు ఉంటుంది. మనము అట్లే బాక్స్లో వేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో అక్కర్లేదు, బాగుంటుంది papulapodi. ఉప్మాలేకి, పొంగనాలేకి, ఇంతకుముందు చెప్పానుగా సేమ్యాలేకి, ఏ దాంట్లోకైనా బాగుంటుంది, నిలువ ఉంటుంది బాగా.
ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా Radhika vlogs ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.